కాలభైరవుని ప్రతిధ్వని ఓంకార ధ్వనికి కాల సాన్నిధ్యపు స్పందన నెమలికొండ శ్రీ దత్తాత్రేయ పీఠం ఒక సాధారణ క్షేత్రమే కాక కాలానికి స్పందన ఇచ్చే ఓ దివ్యస్థానం ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో ఉదయం ఐదు గంటలకు ప్రారంభమయ్యే సుప్రభాత సేవలో ఓంకార నాదం మార్మికంగా వ్యాపించే సమయంలో వినిపించే ఒక ప్రత్యేక శబ్ద ప్రతిధ్వని భక్తుల హృదయాలను తాకుతుంది ఈ ధ్వనికి రుజువు ఉన్నట్లు కొన్ని నెలలుగా భక్తులు సేవకులు మహానీయులు అందరూ ఒకే మాట చెబుతున్నారు ఓంకారాన్ని ఉచ్చరిస్తే అదేమో ఓ ప్రత్యుత్తర ధ్వనిలా వింటాం అదే కాలభైరవుని స్పందనగా భావిస్తున్నారు ఇది యాదృచ్ఛికం కాదు నిత్య సేవ సమయ పాలన చంచల భక్తి ఇవన్నీ కలిసి కాలభైరవుని చైతన్యాన్ని ఆహ్వానించాయి ఈ అనుభవం వినసొంపైన శబ్దం మాత్రమే కాదు అది ఒక జీవన మార్గం మన ఆధ్యాత్మిక ప్రయాణానికి మన శ్రద్ధకు సమయానికి స్వయంగా కాలమే స్పందిస్తున్న ఈ క్షేత్రం ఆధ్యాత్మిక చైతన్యానికి జీవ శబ్దంగా నిలుస్తుంది నాన్నగారి మాటల్లో చెప్పాలంటే ధ్వనికి కాలం స్పందించినప్పుడు అది దివ్య సంబంధానికి సంకేతం ఓంకారాన్ని పిలిచే హక్కు నీకు కలిగితే కాలమే గుంట రతే మరి గేరవే స్వామిల దానం పెట్టును చాలు దర్శన బలు చెప్పండి మనం ఒకసారి మూడు సార్లు హోంకారం చెప్పాలి আরে ఓ చెప్పాల హోంకారం చెప్పాలి Lagi, dah Ready, Oh, oh.

ప్రదక్షిణ అవసరం తాకండి చాలు చేత తాకండి ఇది కృష్ణామలకం అంటే కృష్ణామలకం అంటే తెలిసిన ఉసిరికి చెట్టు అంట్లో రెండు రకాలు ఉన్నాయి ఆడవరం మండలం నర్సపేట గ్రామాస్థలం మేము అందరం కలిపి ఈ యొక్క పలాస గ్రామ యాత్ర ఉన్నాయని వచ్చాం వచ్చి తిరిగి వెళ్ళిపోతుంటే మా డ్రైవర్ గారు ముందుకెళ్ళి చూడండి ఎవరు ఉన్నారంటే మనకి చూసాం చూస్తే దత్తాత్రే మీరు మా మా ముందు దయించి ముందుకు వచ్చి మమ్మల్ని సహకరించి మా అందరి మా కుటుంబ సభ్యులుగా మీకు ఈ ఆలయం అంతటా దత్తాత్ర దర్శనప్పించి ఈ యొక్క యజ్ఞం చేయించి మాకు సౌకర్యం చేసినందుకు మళ్ళీ ఎప్పుడొచ్చినా మీ దర్శనార్థం బాధ్యత కలిగినందుకు మాకు సంతోషంగా ఉంది మళ్ళీ ఎప్పుడు మీ పేరు అడ్రస్ ఇవ్వండి మళ్ళా మళ్ళీ మస్తుంటాం సంతోషం థ్యాంక్ యూ దేవరాపల్లి మండలం ఆకుపల్లి గ్రామం ఇక్కడ ఆశ్రమం ఉందని మాకు తెలియదు ఆ గురుదత్తాత్రే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో మాకు ఇక్కడ వసతి కల్పించారు చక్కగా భోజనాలు పెట్టారు అన్ని విధాలుగా మాకు మీ మా చేతుల మీదుగా పూజా పురస్క పూజా పురస్కారాన్ని జరిపించారు మాకు అన్ని విధాలుగా సహాయంతో అన్ని విధాలు మీరు మాకు అన్ని సర్ సమర్పించారు ఇటువంటి ఆశ్రమంలో ఉన్నాయంటే మాకు జ్ఞానోదయం కలిగి మాకు ఎన్నో మాకు తెలియలేని విషయాలన్నీ కూడా ఇక్కడ మేము నేర్చుకున్నాం మళ్ళీ మళ్ళీ ఈ ఆశ్రమంలో మేము రావాలని కోరుకుంటున్నాం మా లాంటి భక్తులకి చాలామంది భక్తుల్ని తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో ఇక్కడ జరిగిన విషయాలు ఇక్కడ జరిగిన పూజలు పునస్కారాలన్నీ చెప్పి మళ్ళీ మళ్ళీ మాకు యోగిస్తుంటే మీ ఆశ్రమకి వస్తామని కోరుకుంటాను మాది అనకాపల్లి జిల్లా చోడవరం మండలం నర్సపేట గ్రామం గ్రామం నుండి యాత్రకని వచ్చాము పలాస వచ్చామండి దానికోసం అని ఎక్కడ గుడికొని వచ్చాము ఇక్కడ ఆశ్రమం ఉన్నారో అని తెలుసు మాకు తెలియదు వచ్చేసరికి రెండు అయిపోయింది ఎలాగ అనుకునేసరికి ఆశ్రమంలో వచ్చి మాకు భోజనాలు సౌకర్యాలు అయి పెట్టారు నైట్ కూడా ఇక్కడే ఉన్నాము అక్కడ నైట్ కూడా భోజనాలు పెట్టారు ఉదయం లేసే యోగాలు చేసాము శుద్ధ శుభ్రపరిచాము దేవుని దర్శించుకున్నాము యోగాలు అయితే చేశారు చాలా బాగా చేశారు చాలా సంతోషంగా ఉంది ఎన్ని యాత్రలకు వెళ్ళా సరే మాకు ఈ తృప్తి రాలేదు చాలా సంతోషంగా ఉంది జై జ గురుదత్త కనకాపుడి జిల్లా చోడవరం మండలం మా అండి మేము పలాస చూడడానికి ఇస్తే వెంకటరామ గుడికనిస్తే వెంకటామ గుడి అలా మూజిడుమలన్న ఆ ఏడుదైన వాడిని దిక్కితోస్తా మేము చూస్తున్నాం అంటే అంతవరకు దత్తాత్రేయ తీసుకెళ్లేదు మమ్మల్ని అందరితో అభిమానించారు అవమానించారు రాత్రి భోజనాల దగ్గర నుంచి ఇప్పుడు మర్నాడు కొద్ది వరకు మమ్మల్ని చాలా బాగా చూసారు మళ్ళీ జీవితం అని ఉంటే మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను జై దత్తాత్రి